Hi viewers, iSmart శంకర్లో hero dialogue కొడతాడు, థూ దీని అమ్మ జీవితం ఆగమాగం అవుతుంది ఏడా అంటాడు. ఎందుకు డైలాగ్ అంటాడు? ఆ సాంగ్లో తాను ఒకరిని చూస్తూ ఉంటాడు, తనకు ఇంకొకరు కనిపిస్తూ ఉంటాడు. అంటే తనేమో ఒక హీరోయిన్ అనుకుంటాడు, ఇంకో హీరోయిన్ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఏ ఇది వేరేలే అనుకుంటా ఉంటాడు, మరల ఇంకోళ్ళు కనిపిస్తూ ఉంటారు. అది ఇది కాదు, ఇది అది కాదని చెప్పేసి ఆ డైలాగులు కూడా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ బిగ్ బాస్ షోలో ఎవరైతే గెలిచున్నారో ఆ కుర్రోడి పేరు ప్రశాంత్ అనుకుంటా, అతనికి సంబంధించి ఒక ఇష్యూ నడుస్తుంది రెండు మూడు రోజులు పెట్టి. ఫస్ట్ సజ్జనార్ సీరియస్ అయ్యాడు, ఆర్టీసీ బస్సుల మీద దాడి చేయటం ఏంటి, ఈవిడికి కేసులు పెట్టండి అన్నారు. దాంతో one forty seven, one forty eight, one forty nine అతను ఇంకో రెండు మూడు కేసులు పెట్టున్నారు. రెడ్ విత్ థర్టీ ఫోర్ అని చెప్పేసి ఇంకా ఎవరైతే అందులో పాల్గొన్నారో వాళ్ళందరి మీద అన్నారు. అప్పుడు ఇక అసలు విషయం ఏం బయటకు వచ్చింది? అసలు ఈ Pallavi Prashanth ఆ కుర్రాడు ఎవరైతే గెలుచున్నారో అతను రైతు బిడ్డ అంటూ సింపతి క్రియేట్ చేసుకున్నాడని, జనాలు కూడా అతనికి అలాగే సపోర్ట్ ఇచ్చారని, ఆ తర్వాత ఫైనల్లో విన్నర్ ఎవరో ఏంటి తెలియని తర్వాత జనాలు ఆడ గుంపుగా వచ్చున్నారని, ఈ మూమెంట్లో గొడవ ఎలా ఉందని చెప్పేసి అతను వేరే రూట్ ద్వారా పంపినా అతను మరలా వెళ్ళి మరీ డ్రైవర్లు అయినటువంటి సాయి కిరణ్ తర్వాత రాజు అనే వ్యక్తితో కలిసి మరలా మెయిన్ రూట్లోకి వచ్చారని, దాంతో అతని ఫ్రెండ్స్ హడావుడి చేస్తూ అక్కడే ఉన్నటువంటి అమర్దీప్ కారు మీద దాడి చేశారని, ఆ గీతురాయల అమ్మాయి ఎవరైతే ఆమె కారు మీద దాడి చేశారని, అశ్విని అనే ఆమె కారు మీద కూడా దాడి చేశారని, దీంతో గీతురాయలు అశ్విని వచ్చేసి పంజాగుట్ట పోలీసులు కంప్లైంట్ చేశారని, అండ్ పోలీస్ కారు మీద కూడా దాడి చేయడంతో ఆ పోలీసులు అండ్ ఆర్టీసీ దాని మీద ఆర్టీసీ వాళ్ళు అంతా కలగలిపి పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ అని చెప్పేసి కేసు పెట్టారని, జూబ్లీ స్పేస్లో కేసు నమోదైందని, ఇవన్నీ మనం విన్నాం. ఆ తర్వాత ఏంటంటే ఈ Pallavi Prashanth కనిపించకుండా పోయాడు, దయచేసి సహకరించండి, అతను ఒక రైతు బిడ్డ, ఒక సామాన్యుడు, ఆయన గెలిచిన ఆనందం రెండు రోజులు కూడా మిగలలేదు, ఏమంటారు సహకరించండి సహకరించండి అని చెప్పేసి రాజేష్ కుమార్ అని చెప్పేసి ఎవరో ఒక అడ్వకేట్, మేబీ అతనిని డైవర్ట్ చేశారా లేదంటే అతనే డైవర్ట్ అయ్యాడా, అసలు ఎక్కడ తప్పు జరిగిందంటే అర్థం కావట్లేదు. ఎందుకంటే అతను ఈ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ నాన్నగారి పేరు సత్యనారాయణ, అమ్మగారి పేరు విజయమ్మ, విజయమ్మ విజయ విజయమ్మ వీళ్ళది వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం కొలుగూరు. వీళ్ళు గజ్వేల్లో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఎవరు? ఈ లాయరు అండ్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కలిగారు. అందులో ఏం చెప్పాడండి, అసలు ప్రశాంత్ మీద నమోదైన కేసు వివరాలు ఇమ్మని చెప్పేసి ఎఫ్ఐఆర్ వివరాలు మేము అడుగుతూ ఉన్నాం. అవేమో ఆన్లైన్లో పెట్టలా, మేము అడుగుతున్న ప్రాపర్ రెస్పాన్స్ ఇవ్వట్లా. ఇప్పుడు మాకు ఆ డీటెయిల్స్ ఇస్తే, ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ ఇస్తే అతనికి ముందస్తు బెయిల్ తీసుకోవటమా, లేదన్నప్పుడు హైకోర్టుకు వెళ్ళి క్వాషలో చేసే కేసు కొట్టేపించడమా ఏంటనేది తేలిద్ది. అసలు మాకు ఎఫ్ఐఆర్ కాపీలు ఇవ్వట్లేదు, ఎఫ్ఐఆర్ ఏంటో కూడా తెలియకుండా ఇలా చేస్తే ఎలాగా? ప్రశాంత్ ఏం ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, మనిషి అసలు అందుబాటులో లేడు, ఎక్కడ ఉన్నాడో ఏంటో కూడా తెలియదు, ఓ రకంగా అతను పారిపోయాడు అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు అతను. క్లియర్గా అతను చెప్పింది ప్రశాంత్ మా దగ్గర లేడు, వాళ్ళ అమ్మ నాన్న అండ్ ఈ లాయరు ముగ్గురు కూర్చొని చెప్పింది ప్రశాంత్ మా దగ్గర లేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, ఎక్కడున్నాడో తెలియదు, సో కోఆపరేట్ చేయండి, సహకరించండి, అతను అన్యాయంగా ఇరికించొద్దు, బయలుచేద్దని అతను అన్నాడు. వాళ్ళ అమ్మని కూడా ఆల్మోస్ట్ అంతే వర్షం. ఇప్పుడు కొద్దిసేపు క్రితం ఒకటే హడావుడి, నేను ఎక్కడికి పోలేదు ఫ్రెండ్స్, నా సపోర్ట్ ఎప్పుడు మీకు ఇవ్వాలి, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్ అంటూ హడావుడి. ఎవరైనా అని చెప్పి చూస్తే ఆ కుర్రోడి మీదనట ఈ ఇష్యూ ఇష్యూ అంతా నడుస్తుంది. నేను బిగ్ బాస్ చూడను, సో నాకు అందుకే డీటెయిల్స్ పూర్తిగా తెలియవు. ఈ కేసు తాలూకు అప్డేట్స్ కావాలి కాబట్టి ముందు వెనక చెక్ చేసుకొని ఇస్తున్నా. అతనేమంటాడు ఆ వీడియోలో, నేను ఎటు వెళ్ళలేదు ఫ్రెండ్స్, మా ఊర్లోనే ఉన్నా, ఫ్రెండ్ అయ్యప్ప వచ్చేసి భజన కార్యక్రమం ఉంటే అటు వచ్చున్నాను, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నేను చూసుకోలేదు అని ఏదేదో చెప్తా ఉన్నాడు. అతను హైదరాబాద్ నుంచి వచ్చాడు, వాళ్ళ అమ్మ నాన్న కనపడకుండా పోతాడా? ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, వేరే వాళ్ళ ద్వారా వాళ్ళ అమ్మ నాన్న చెప్పాలా? ఇతను ఎంతసేపు కనపడకుండా ఉంటే వాళ్ళ అమ్మ నాన్న రకంగా బాధపడుతూ ఒక లాయర్ని పిలిపించి మరి అలా పెట్టారు? లేకపోతే వాళ్ళ అమ్మ నాన్నకి తెలియకుండా ఇతను వేరే చోట ఎక్కడైనా ఉంటూ ఉన్నాడా? మధ్యలో లాయర్ వచ్చేసి మరి ప్రెస్ క్లబ్కి తీసుకొచ్చి మరి వాళ్ళ అమ్మ నాన్న ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాలి? ఈలోపు మరి జనాలు వచ్చేసి మీడియా వాళ్ళు వచ్చేసి ఇచ్చిన న్యూస్ల తాలూకు మంచి అబద్ధాల అబద్ధాలు అంటే ఈ ప్రశాంత్ వచ్చేసి. మరి అబద్ధాలు వీళ్ళవైతే మరి లాయర్ సంగతి ఏంటి? లాయర్తో పాటు ఉన్నటువంటి ఈ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న సంగతి ఏంటి? వాళ్ళు కూడా అబద్ధాలు చెప్పారా, ఇతను అబ్స్కండ్ అయ్యాడు లేదంటే ఎటు లేడు ఏంటో తెలియట్లేదని? మనకున్న కన్ఫర్మేషన్ ఏంటి? ఇష్యూ జరిగింది ఎప్పుడో ఉన్న సండే, సోమవారం, మంగళవారం, ఈరోజు బుధవారం. ఈ మధ్యలో రెండు రోజులు వచ్చేసి కుర్రాడు ఎక్కడున్నాడు ఏంట్రా అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, ఎక్కడున్నాడో ఏంటో తెలియటం లేదు, కొమరల్లి అని చెప్పేసి లాస్ట్ లొకేషన్ అని చెప్పేసి అంటారు చెప్పి అదొక వార్తలు వచ్చింది. ఈ రోజు ఇతను వచ్చేసి ఏమంటాడు, నేను ఇక్కడే ఉన్న ఊర్లో ఉన్న కావాలంటే అడగండి అని చెప్పేసి ఆ పక్కన ఉన్న వాళ్ళ చేత వీళ్ళ చేత మాట్లాడిస్తాడు. మరి వాళ్ళ అమ్మ నాన్న ప్రెస్ క్లబ్కి వెళ్ళి లాయర్తో కూర్చోబెట్టి వాళ్ళు ఎందుకు ఆ రకంగా మాట్లాడాలి, మా అబ్బాయి కనిపించట్లేదని, ఈ చిన్న పాయింట్ కింద దగ్గర ఆన్సర్ ఉందా? లేదు. ఇలాగే ఆ షో నడుస్తున్నప్పుడు కాదు ఏదేదో హడావిడి చేశారట. షో అయిపోయిన తర్వాత కూడా పోలీసులు అతను జాగ్రత్త వేరే చోట పంపిస్తే మరలా తీసుకొచ్చి మరి వాళ్ళ దగ్గర ఉన్న వేరే మనుషులతో కలిపి మరలా మెయిన్ రూట్లోకి వచ్చి ఆడ ఇబ్బంది గురి చేసిన పోలీసులు చెప్తే నేను రైతు బిడ్డను నన్ను ఎలా అంటారంటే అలా అంటారంటే నన్ను గౌరవించడం హడావిడి చేస్తే నీ అన్ని షోలో చూసి ఇక్కడ నువ్వు చేయొద్దు, పెద్ద కేసు ఇది జాగ్రత్త పోలీసులు హెచ్చరిస్తూ ఉంటే మరలా పోలీసుల మీద రకరకాలుగా మాట్లాడుతున్నాడు ఇతను. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్న చెప్తున్న వర్షన్ కానీ ఆ బిగ్ బాస్ షోలో హడావిడి అయితే నడిచింది అది కానీ, అది అయిపోయిన తర్వాత నడిచింది అది కానీ, అండ్ ఇప్పుడు ఈలోపు ఇతను కనిపించి కనిపించకుండా పోవటం కావచ్చు, ఇప్పుడు కేసులు నమోదైన తర్వాత అతని యొక్క బిహేవియర్ కావచ్చు, ఆ గెలిచిన తర్వాత గన్ను ఏదో కూడా అతను చేసిన హడావుడి, ఇవన్నీ చూస్తూ ఉంటే నాకెందుకు ఇతను ఒకసారి సైకాలజిస్ట్ చూపించి కౌన్సిలింగ్ ఇప్పించండి, లేదా ఆ బిగ్ బాస్ హౌస్లో అన్ని రోజులు ఉండటం వల్ల సైకలాజికల్ డిస్టర్బ్ అయ్యాడేమో ఒకసారి చూపించండి డాక్టర్కి. అయితే నాకైతే ఎక్కడో తేడా కొడతా ఉంది. సో నేను కన్క్లూజన్ ఇస్తూ ఉన్నా, ఆల్రెడీ బిగ్ బాస్ షోకి సంబంధించి అందరు ఆ షోలో గతంలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు బయటకు చెప్తున్నారు, ఇటువంటి అతను మేము అసలు ఎక్కడ చూడలేదు, అసలు అటువంటి బిహేవియర్ ఏంటి అని చెప్పేసి అతని గురించి, అతనితో పాటు ఉన్న జనాల గురించి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు అని. తర్వాత ఎవరైతే ఆ షోలో అతను ఎంకరేజ్ చేస్తారో వాళ్ళు ఈరోజు అంత ఏం మాట్లాడుతున్నారు, ఇటువంటి అతను మనం ఎంకరేజ్ చేసామా, చా ఇంత ఫ్రాడ్ చేశాడు ఏంటని చెప్పేసి అలా. ఇక మరికొంతమంది కావాలని చెప్పేసి ఇతను పట్టుకొచ్చి షోకి రేటింగ్స్ పెంచుకోవడం కోసం చిల్లర వేషాలు వేస్తున్నారు ఈ షో వాళ్ళు, సో నాగార్జున మీద కూడా కేసు పెట్టాలని చెప్పేసి మరికొంతమంది. ఆల్రెడీ హ్యూమన్ రిసోర్స్ కమిషన్ వాళ్ళకి, హెచ్ఆర్సీకి లాయర్ అరుణ్ అని చెప్పేసి ఆయన ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాడు. ఈ అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు ఆ రోజు రక్షణ చర్యలు ఏమి తీసుకుని అడ్డదిడ్డగా బిహేవ్ చేశారు వాళ్ళు. అండ్ అంతా తెలుసు కూడా నాగార్జున ఇలా ఉన్నాడు. అండ్ వంద రోజుల పాటు ఇలా ఎంతమంది అక్కడ ఉంటున్నారంటే వాళ్ళు ఏ రకంగా మానసికంగా ఎంత ఇబ్బంది పడతారు ఏంటి అని చెప్పేసి అలా అన్ని అంశాలు కలగలిపి అటు ఇటు చేసి బిగ్ బాస్ని నట్టేట ముంచినట్టుగా అయిపోయింది ఈసారి గెలిచినటువంటి వ్యక్తి. తర్వాత నాకు తెలిసి ఏ మాత్రం సిగ్గు శరం కనుక ఉంటే ఆ సిపిఐ నారాయణ అన్న మాటలు కావచ్చు, ఇప్పుడు జరిగింది కావచ్చు, మొత్తం చూసుకుంటే పాపం నాగార్జున నాకైతే అనిపిస్తూ ఉంది. అండ్ నాగార్జున నిజంగా ఈసారి చేస్తాడనేది మరి ఆయన ఇష్టం, కమర్షియల్ కాబట్టి ఆయన వేలో ఆయన ఉండాలి. బట్ ఎందుకు సిగ్గు శరం వాడు ఎందుకు యూజ్ చేశారంటే ఈసారి బిగ్ బాస్ మీద వచ్చినటువంటి వ్యతిరేకత కానీ, చిచ్చి ఇదా అని చెప్పి జనాలు వస్తున్న స్పందన కానీ, ఇవన్నీ చూస్తుంటే ఎవరు కూడా అబ్బో బాబో ఇంకొద్దురా నాకు అది అన్నట్టుగానే అనుకుంటారు. మరి నాగార్జున గారు అనుకుంటారా లేదా అన్నది ఇంకా ఆయన ఇష్టం. సో కన్క్లూజన్ అయితే Pallavi Prashanth ఇప్పటికీ డ్రామాని ఆడుతున్నాడని నాకు అనిపిస్తోంది. ఆ షోలో ఉండటం వల్ల పాప అతని మైండ్ బాగా డిస్టర్బ్ అయినట్టుంది. దయచేసి ఆసుపత్రి తీసుకుని డాక్టర్ చూపించండి. అండ్ వాళ్ళ అమ్మ నానేమో మా అబ్బాయి లేడు కనపడకుండా పోయాడు వాళ్ళు అంటారు, నేను ఇంట్లో ఉన్నాను చెప్పేసి అతను అంటాడు. ఏది నిజం ఏది అబద్ధం? మధ్యలో ఉండి లాయర్ వచ్చేసి ఆయన ఏం చెప్తున్నాడు, మరలా ఆయన చెప్పింది అసలు మర్చిపోయి ఈ Pallavi Prashanth ఎవరో చెప్పింది ఏదో విని మరలా జనాలు వచ్చేసి పాపం పాపం నువ్వు ఇతను ఎందుకు అంటున్నారు. మరి లాయర్ సంగతి ఏంటి, వాళ్ళ అమ్మ నాన్న సంగతి ఏంటి, మధ్యలో మన జర్నలిస్ట్ సంగతి ఏంటి? కర్మరా బాబు, ఇటువంటి షోలు టెలికాస్ట్ చేస్తూ ఉండటం, అవి చూసిన జనాలు వచ్చేసి అల్లలాడిపోతూ ఉండటం.